హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన జీతాలు, మే నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం తెలుసుకుందామండి. సో ఈరోజు రాత్రి 8 గంటల సమయానికి అయితే వీడియో చేయడం జరిగింది. ఇప్పటివరకు ఉన్న తాజా అప్డేట్ న్యూస్ ప్రకారం అయితే వీడియోలో తెలియజేసుకుందాము. సో ఇక బిల్లులలో అయితే భారీ కదలిక అండి. ముందుగా మనం గమనించినట్లయితే బిల్లులలో ఒక్కసారిగా ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా భారీ కదలిక అయితే రావడం జరిగింది. సో పెన్షన్ల బిల్లులలో అయితే భారీ కదలిక, పెన్షన్ బిల్స్ అన్ని కూడా చాలా వరకు ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. అలాంటి బిల్లులన్నీ కూడా మరికొద్దిసేపట్లో ఆర్బీఐ బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, అలాగే జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక ట్రెజరీల వారీగా చూసుకున్నట్లయితే గురజాల, కర్నూలు, గుడివాడ పెన్షన్స్లో మూవ్మెంట్ వచ్చిందండి. ఈ కుబేర్లో అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. సో అవన్నీ కూడా in process for payment disbursement through RBI e-Kuber అని అయితే రావడం జరుగుతుంది. పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఒకసారి మీరు కూడా అయితే చెక్ చేసుకోగలరండి. ఇక ఆర్బీఐ ఈ కుబేర్ నుంచి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, అలాగే పెన్షన్ జమ కావడం అనేది జరిగిపోతుంది. సో అదేవిధంగా ఈరోజు సాయంత్రం, నిన్న సాయంత్రం 7 గంటల వరకు కూడా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి శాలరీలు జమ అయ్యాయని అయితే మన మిత్రుడు తెలిపాడు. అలాగే రైల్వే కోడ్లో ఫ్యామిలీ పెన్షన్ అయితే ఇంకా జమ కాలేదని చెప్తున్నారు. కానీ ఇప్పుడు కొన్ని పెన్షన్స్ సంబంధించిన ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్లో ఉన్నాయండి. సో ఒకసారి చెక్ చేసుకోగలరు. ప్రొద్దుటూరు ఎస్టీఓ పరిధిలో కూడా ఇంకా జమ అయిన కాలేదని అయితే చెప్తున్నారండి పెన్షన్ సంబంధించి. ఇక అలాగే ఎస్టీఓ పరిధి చిత్తూరు సంబంధించి కూడా మనకైతే ఇంకా పెన్షన్ క్రెడిట్ అవ్వలేదని అయితే సమాచారం చాలామందికి. ఇక ఎస్టీఓ గారి పరిధిలో పెన్షన్ బిల్లులు సంబంధించి తెనాలి, అలాగే కనిగిరి, గుంటూరు, రైల్వే కోడూరు, ప్రొద్దుటూరు, చిత్తూరు, విజయనగరం, మంగళగిరి, ఒంగోలు, అనంతపురం, నెల్లూరు ఈ వీటిలో ఇంకా బిల్లులో కదలిక రావాల్సి ఉందండి. సో అవి బిల్లు అవి చెక్ చేయగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తుంది పేమెంట్ పెండింగ్ స్టేటస్. ఇటువంటి బిల్లులన్నీ కూడా రేపు కదలిక బట్టి అయితే ఆర్బీఐ ఈక్యుబేర్ స్టేజ్కి వచ్చినట్లయితే అవి కూడా బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడం, బిల్లులు జమ కావడం అనేది మరింత వేగంగా అయితే జరిగిపోతుంది. ఇక డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ని అయితే చెక్ చేసుకోగలరండి. అక్కడ మీకు మీ CFMS ID, user name, password కనుక మీరు టైప్ చేసి మీరు చెక్ చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి నిధి వెబ్సైట్ ఓపెన్ చేసుకుని అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. సో 1వ తేదీ నుంచి జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ అవ్వడం అయితే మొదలైందండి. సో కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, డిపార్ట్మెంట్ వారిగా చూసుకున్నట్లయితే మెడికల్ అండ్ హెల్త్, గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరియు ఇతర డిపార్ట్మెంట్ల వారికి అయితే జీతాలు జమ అయ్యాయి. ఇక హెల్త్ డిపార్ట్మెంట్ వారి ఏలూరు సంబంధించి కూడా జీతాలు జమ అయినట్టు మనకు తాజా సమాచారం. ఇకపోతే తిరుపతి సర్వీస్ పెన్షన్ కూడా మార్నింగ్ 10 గంటలకు జమ అయినట్టు మిత్రుడు కామెంట్ చేశాడు. అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్ శాలరీ అయితే క్రెడిట్ అయినట్టు, అలాగే electricity department pension just now credit in ఈ విజయవాడ ట్రెజరీ పరిధిలో అనేది చెప్తున్నారు. ఇక తిరుపతి డిస్టిక్లో జ్యుడిషియల్ శాలరీ కూడా జమ అయినట్టు మన మిత్రుడు తెలిపేశారండి. ఇక గుంటూరు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా శాలరీ జమ అయినట్టు మన మిత్రులు కామెంట్ చేశారు. ఇక ఎస్టీఓ పరిధిలో చూసుకున్నట్లయితే సీతమ్మధార, విశాఖపట్నం, కొత్త చెరువు, వింజమూరు, పోలవరము, మచిలీపట్నం, కదిరి, కళ్యాణదుర్గం, వెంకటగిరి, పుత్తూరు, గుంటూరు, తిరువూరు, రంపచోడవరం, విజయవాడ, బుచ్చిరెడ్డిపాలెం, నంద్యాల, శ్రీకాళహస్తి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా పేమెంట్ పెండింగ్ స్టేటస్ అనేది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనైతే ఉండడం జరిగింది. ఇక శాలరీ క్రెడిట్ అయినట్లు మనకు వైజాగ్లో KGH Vizag health and education department వారికి శాలరీ క్రెడిట్ అయినట్టు మనకైతే మెసేజ్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా 4,000 కోట్ల రూపాయలు, మరొక 4,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ సెక్యూరిటీ బాండ్ల ద్వారా అయితే ఏపీకి అనుమతి లభించిందండి. సో వాటితో అయినా కూడా జీతాలు మరియు పెన్షన్లు అయితే పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే ఆశిద్దాం. 4-5 తేదీలలో అయితే జమ అవుతాయి పూర్తి స్థాయిలో అని అయితే అంటున్నారు. సో అంతకు మించి లేట్ కాకుండా ఉంటే మంచిది అని అయితే ఉద్యోగ పెన్షన్ అందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే జీతాలు మరియు పెన్షన్ బిల్లుల కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందజేస్తూనే ఉంటారు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నారు. Thank you for watching this video. Please like, share and subscribe. మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయగలరు.